హాయ్ బంగారమ్స్, ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, అలాగే ఒక్కొక్కసారి నోటికి రుచి ఉండక ఏమీ తినాలనిపించదు. అలాంటప్పుడు ఉల్లిపాయతో ఇలా పొడి చేసుకున్నారనుకోండి, ఒక్క ముద్దతో ఆగరండి, అలా తింటూనే ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారా మరి? ఉల్లిపాయలు ఒక పావు కేజీ తీసుకొని ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేయాలి. మనం బిర్యానీలో వేయడానికి వేపుతాం చూడండి, అలా వేపుకోవాలి. పిల్లలకి కూడా చాలా మంచిది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మధ్యలో పల్లీలు తగులుతుంటాయి కదా, చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆ ఆయిల్ని మళ్ళీ కర్రీలోకి వాడుకోవచ్చండి. ఉల్లిపాయలు వేగిన ఆయిలే కదా. బాగా ఇలా ముదురు గోధుమ రంగు వచ్చిన తర్వాత ఒక గాజు బౌల్లోకి తీసుకోండి. మొత్తం అన్ని ఉల్లిపాయ ముక్కలు తీసేసిన తర్వాత ఒక కప్పుడు పల్లీలు వేసి అవి కూడా డీప్ ఫ్రై చేయాలండి. పల్లీలు బాగా వేగిన తర్వాత గుప్పడి కరివేపాకు వేసుకోండి. ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్లోకి ఈ పల్లీల్ని కరివేపాకుని వేసుకోండి. ఈ మూడు కలిసినట్లు ఒక్కసారి కలపండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు వెలిచి వేసుకోండి. చారుడు జీలకర్ర వేసుకోండి, అంటే ఒక పెద్ద స్పూన్తో జీలకర్ర వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత అయినా కలుపుకోవచ్చండి, ముందు మాత్రం కాస్త తక్కువగానే వేసుకోండి. 3 స్పూన్లు కారం వేసుకోండి. కారం కూడా తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఎలా ఉందో. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తడిగా ఉందని కంగారు పడకండి, వెల్లుల్లి వల్ల అలా తడిగానే ఉంటుంది, పర్వాలేదు. ఇప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ని ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న వాటిలో కలుపుకోవాలి. అంతేనండి, ఖతం. నెల రోజులు పైగానే నిల్వ ఉంటుందండి ఇది. అంతవరకు మనం ఉంచాలే కానీ అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు కదండి, అంత మంచిది కూడాను. ముఖ్యంగా నోటికి హితవుగా కూడా ఉంటుంది.
మొత్తం అంతా కలిసినట్లు శుభ్రంగా కలుపుకొని ఇప్పుడే ఉప్పు కానీ కారం కానీ పడితే వేసుకోండి. బాగా కలిపాక ఒక గాజు సీసాలోకి వేసి మూత పెట్టుకొని స్టోర్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే మధ్యలో పల్లీలు తగులుతూ భలేగా ఉంటుందండి టేస్ట్. చేయడం చాలా సులభం, నోటికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఏంటి నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ బంగారామ్స్.